ఈరోజు నెయ్యి వేసుకొని మంచిగా అది బగారా రైస్ చేస్తున్నాను. ఇటు మంచి రైస్, మంచి బాస్మతి రైస్ తెచ్చాము.
అటువైపు రసం అవుతుంది, ఇటు పక్క బిర్యానీ అవుతుంది.
ఇటువైపు ఏమో ఇంకో ఇది రసం, ఇది మట్టి కుండలో మంచి టమాటా రసం.
ఒకసారి మరుగుతుంది. ఎస్, టమాటా రసం చేసి
ఇప్పుడు దీంట్లో మనము పచ్చిమిర్చి వేసుకుందాం కొన్ని.
వావ్,
పచ్చిమిర్చి.
కనపడుతుంది పచ్చిమిర్చి. ఇంకా
ఇప్పుడు దూరం పో కొంచెం, నేను కనిపించను.
ఓకేనా?
ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకు వేసుకుందాం మనం. మంచిగా బిర్యానీ ఆకు ఇది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పుసుకున్న మాడిపోయింది అనుకో ఇబ్బంది అయింది. ఇటు ఇటు ఇప్పుడు దీంట్లో కొంచెం అనాస పువ్వు, ఈ జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇవి తునికాయలు, ఇంకా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. ఏది దాల్చిన చెక్క? ఏది?
దాల్చిన చెక్క అది ఇగోదు. ఎందుకు?
ఈ దాల్చిన చెక్క, ఈ యాలకులు, మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ దీంట్లో వేసుకుందాం. సాజీరా కూడా, సాజీరా అన్నీ ఇంకా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొంచెం మాడకుండా చూసుకోవాలన్నమాట. మాడేటట్టు చూసుకుంటే ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి కూడా వేసాయి చూడు. ఘాటు తగులుతూనే ఉంది సూపర్గా. ఇట్లా పెట్టు, ఇట్లా మంచిగా. దీంట్లో ప్యూర్ నెయ్యి వేసిన, ఇంకా ఆయిల్ ఎలాంటివి వేయలేదు. సూపర్ టేస్టీ ఉంటుంది. వావ్. కాదు, ఇలా దోరగా వేగాలి మంచిగా. ఇలా దోరగా వేగిన తర్వాత, మంచిగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఎసట్లో ఎన్ని పోసినామో దాని కొలత ప్రకారం పోసుకోవాలన్నమాట వాటర్.
ఏంటది?
దూరం దూరం పో, దూరం పో, దూరం పో కొంచెం.
ఎన్ని కేజీలు ఉంది?
ఒక్కటి నేను దీంతో 2.5 పోసాను కాబట్టి మనము 1, 2, 3, రెండింటికి 3 పోసుకోవాలి. అంటే హాఫ్ పోసిన కాబట్టి ఒకటి పోద్దాం మనం.
హాఫ్ పోసినాం కాబట్టి ఒకటి ఒకటి పోసాను.
సాల్ట్ మసాలా.
ఇక ఇప్పుడు దీంట్లో
ఇప్పుడు
ఇందులో కొంచెం మనము మసాలా వేసుకుందాం. అంటే ధనియాల పొడి లాగా ఉంటుంది, అన్ని mix, all biryani బిర్యానీ మసాలా.
అన్ని ఆల్ masala, biryani masala, all masala అన్నమాట అది.
ఇక ఇప్పుడు దూరం పో, దూరం.
రసము బాగా మసిలిందండి.
రసం బాగా మసిలింది. మసిలి ఈ చారులోకి సొరకాయ ముక్కలు, ఇవి కొంచెం ఉడకబెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేద్దాం.
వావ్, నువ్వు కనపడట్లే, అది కనపడాలి సార్.
దూరం పో, దూరం పో. ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు మంచిగా వేసుకుందాం చారులోకి. ఈరోజు ఏంటంటే మంచిగా ఇది చికెన్ ఫ్రై చేసాము.
రసం పెట్టుకున్నాము.
చికెన్ ఫ్రై ఒకటి, ఈ రసం, రసం అంటే టమాటాలు, ఇక ఇవి కోసింది టమాటా రసం, అందులో సొరకాయ ముక్కలు ఇవన్నీ వేసింది మంచిగా. ఇంకా ఇది
సొరకాయలు తాలింపులో మగ్గబెట్టాను. పుదీనా కొత్తిమీర పైన వేయండి, కొంచెం వేసి.
సొరకాయ కొత్తిమీర పుదీనా కొంచెం వేసేస్తే ఇంకా అదే సెట్ అవుతుంది.
చాలు.
కొత్తిమీర పుదీనా ఇదిగో. ఓకే, ఇది ఓకే. ఇప్పుడు ఇది ఈ బిర్యానీ అంటే ఈ బగారా ఐటమ్స్ అన్నీ వేసినాం కదా, ఈ మసిలిన తర్వాత మూత పెట్టుకుందాం. మసిలిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ రైస్, బాస్మతి రైస్, ఈ బాస్మతి రైస్ నానబెట్టాను. బాస్మతి రైస్ ఇవి దీంతో 2.5 పోసాను కదా, ఇప్పుడు ఆ కొలత రెండింటికి మూడు మూడు లాగా పోసుకోవాలన్నమాట. నాణ్యే కాబట్టి బాగా. అది ఇది ఎసర మసిలిందండి. ఆహా అబ్బా, ఈ స్టీము తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. స్టీము ఉంటుంది కదా, అది ఇదవుతుంది ఒక్కొక్కసారి. స్టీమ్ చూసుకోవాలి, కుక్కర్లో అయినా ఇటైనా కానీ. ఇప్పుడు ఎసట్లో వేద్దాము.
ఇదిగోండి, మసిలి మసిలి
ఇంకో బాస్మతి రైస్ ఇవి, మంచి నెంబర్ 1 బాస్మతి రైస్.
వేసుకోండి.
ఇంకా ఇది ఇట్లా కలబెట్టుకోవాలి మంచిగా.
కనపడుతుంది.
ఇలా కలబెట్టుకొని కొంచెం ఇల్లాక ఆఫ్ చేయవేంది నువ్వు.
మహావీర
కొంచెం ఇల్లాక కరివేపాకు మర్చిపోయినా, ఇది వేసాను ఇప్పుడే కరివేపాకు కొంచెం.
సాల్ట్ వేస్తాను.
ఇల్లాక ఏమైందంటే ఆ స్టీమ్ ఒకసారి వచ్చినప్పుడు సుక్కు అన్నది, అది చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంకా మామూలుగా ఉండదు.
అబ్బా,
అయ్యో ఉప్పు మర్చిపోయినాం కదా, ఏదేసినా అన్నేసి చూడు నన్నేసి చూడు అని అంటది ఈ సాల్ట్.
వావ్,
సాల్ట్ అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది. సాల్ట్ మర్చిపోయినా నేను. సాల్ట్ కూడా వేసాను, సాల్ట్ కూడా వేసాను. ఈ సాల్ట్ ఇట్టనే ఉంచుకున్నాం అనుకో తినేస్తుంది, అందుకనే దీంట్లో చేయి కడుక్కుంటున్నా.
కలబెట్టండి. అందుకే మోకాళ్ళను కూడా తినేస్తుందని ఒక
సాల్ట్ ఎక్కువ వాడకూడదు, ఇది సైంధవంలో ఉన్నాం కాబట్టి కొంచెం మంచిగానే ఉంటుంది.
ఏం చేస్తాం, అలవాటు పడేసారు. కలిపేయండి నాకు, కలపండి రైస్.
కలుపుతా కలుపుతా. ఇంకో ఇలా కలుపుకోవాలి మంచిగా. ఈ ఐటమ్స్ చూడండి, వావ్. ఇక మంచిగా అదే స్టీమ్కి మంచిగా దమ్ అవుతుంది మంచిగా. ఆహా, ఇక మూత పెట్టుకుంటే ఇక సరిపోతుంది. ఈరోజు ఏంటంటే స్టాప్ చేసినవా? ఈరోజు ఏంటంటే మంచిగా ఇలా తీసుకురా. ఇది అయ్యో, ఇది దీంట్లో చికెన్ ఫ్రై చేసాము. చికెన్ ఫ్రై, ఈ రసము, టమాటా రసము.
రెడీ అయింది.
ఇక ఇక్కడ నరసింహ, మన నరసింహరావు, త్రివేణి వాళ్ళ బేబీ గౌతమి మంచిగా జ్యూస్ తాగుతున్నారు మంచిగా. నేనేమో ఇక్కడ లోపల వంట చేసుకుంటున్నా. ఓకే, మీరు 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 కానివ్వండి. <laughs> చీర్స్. ఇదిగో మహావీరేమో లోపల తాగుతున్నాడు జ్యూస్. ఇదిగో మహావీరేమో లోపల ఇవన్నీ బొమ్మలు వీటితో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. గౌతమి కొంచెం అమ్మ వాళ్ళకి
అత్తమ్మ వాళ్ళకి చికెన్ కూడా వేస్తాను. అమ్మ వాళ్ళకి, అత్తమ్మ వాళ్ళకి. ఓకే,
ఇప్పుడు
మా అత్తమ్మ వాళ్ళకి కొంచెం కూర వేద్దామని కలిపెడుతున్నా. ఇందాక రసము పోసాము, ఇప్పుడు చికెన్.
ఏంటి తల్లి? చిట్టి తల్లి, నా చిట్టి తల్లి.
ఓకే, చికెన్ చారు అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసి వస్తాను. వెంటనే వస్తా ఇచ్చేసి.
చేసి వెంటనే వస్తావా?
మీరా?
ఈరోజు ఇక ఈ బగారా కూడా అయిందండి మంచిగా. ఇదిగో చికెన్ ఫ్రై తీసుకురా నరసింహ. ఇది చికెన్ ఫ్రై కదా, ఇదేమో మంచి టమాటా రసం వెజిటేబుల్స్ వేసి. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. ఇది చూద్దాం. అయ్యా, దీంట్లో ఇది మన ఇది ఉంది కదా, ఇది ఏంటిదంటే దోశ పెంక. ఇది 10 కేజీల పైన ఉంటుంది. స్టీమింగ్ కోసం ఇది పెట్టాను నేను, ఆ స్టీమింగ్ కోసం. వావ్, ఎప్పుడైనా స్టీమింగ్ మెయిన్ అండి బిర్యానీలో. బిర్యానీలో స్టీమింగ్ మెయిన్, లేకుంటే అది కొంత ఇబ్బంది అవుతుంది. ఇక చూడండి, వావ్ బిర్యానీ, ఆహాహా, దగ్గర పెట్టు. బిర్యానీ అంటే బగారా, బగారా అంటారు దీన్ని. సూపర్ అయింది, సూపర్ దమ్ అయింది. వంటలు ఎప్పుడైనా మనం కామన్గా మనము ఏది ఉన్నా లేకున్నా ఏది చేసినా 3 పూటలు అయితే ఖచ్చితంగా తినాలి కదా. ఆ తినేది ఆస్వాదించాలి, ఆ వంటను ఆస్వాదించాలి. ఇదేంటంటే ఇది పుట్టిన ప్రతి వాళ్ళకి తప్పదు కాబట్టి ఆ వంటని కూడా మనం రోజు తింటూనే ఉంటాం, కానీ స్పృహ లేకుండా తింటాం. రోజు ఆ రుచిని ఆస్వాదిస్తూ దాన్ని తింటుంటే అసలు అద్భుతంగా ఉంటుంది. ఇంకా కాబట్టి ఈ వంట ఇక కంప్లీట్ అయింది, ఇక తింటామండి. ఓ బగారా మంచిగా దమ్ అయింది, పుల్లులు పుల్లులు చూడండి, ఆహాహాహా, పుల్లులు పుల్లులే. ఇక ఈటింగ్ టైం, ఇక ఇప్పుడు వడ్డిద్దాం, మంచిగా తింటారు.
My God, biryani.
Super దమ్ము బిర్యానీ, మంచి అంటే బిర్యానీ కాదు ఇది బగారా, బగారా మంచిగా అయింది,
Normal bagara rice లాగా కాకపోతే
ఏంటి మమ్మీ
మంచిగా అయింది.
అందులో గమ్మిట్రు అమ్మి, అందుకే
తినటాన్ని కూడా ఆస్వాదించాలి.
ఓకే.
దమ్ము బిర్యానీ అంటారు.
దమ్ము కాదు, దమ్ము అంటే దమ్ము బిర్యానీ అంటే మంచిగా స్టీమ్ తోటి దమ్ అవుతుంది. నీకు చూపిస్తలే ఒకరోజు.
దమ్ము బిర్యానీ బొమ్మ.
ఇలా ఇలా వేసేద్దాము.
అరే పెరుగు చెవులో పెట్టు, చెవులో పెట్టు. ఓకే, అంతేనా? నీకు మేము తినేస్తాము.
ఇది ఇక
పెట్టేస్తాను.
పెడుతున్నా.
నా పెరుగు రూమ్ పైన
ఇటు ఇటు.
చూస్తున్నాను.
రంగుని నేను
వావ్. ఇక
అమ్ములు ఏంటిది ఇది? ఏంటి ఆము?
ఆము
అమ్ములు ఏంటిది?
అమ్ములు అమ్ములు
ఏంటది తెలీదా నీకు?
షమియా.
ఏ
సేమియా కాదు,
సేమియా అంటుంది.
సేమియా కాదు తల్లి, ఇది బిర్యానీ బిర్యానీ.
బాక్స్ సేమియా పడుతుంది కదా, ఏం కావాలి? కాదు, అటు పక్కనే ఉంది.
Okay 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 Gautami, okay.
Daddy upma, daddy upma, daddy upma.